పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అనేకవక్త్రనయనం అనేకాద్భుతదర్శనం అనేకదివ్యాభరణం దివ్యానేకోజ్జతాయుధం. అనేక ముఖాలు కలిగినవాడు, అనేకమైనటువంటి నేత్రములు కలిగినవాడు, అనేకములైన అద్భుత విషయములను కలిగి ఉన్నవాడు, ఎత్తి ఉన్న అనేక ఆయుధాలను కలిగి ఉన్నవాడు అయినటువంటి ఆ భగవంతుణ్ణి అర్జునుడు చూశాడు. ఎవరైతే అనన్యమైన భక్తిని కలిగి ఉంటారో, భగవంతుడిని నిరంతరము ధ్యానిస్తూ ఉంటారో, సేవిస్తూ ఉంటారో వాళ్ళకి భగవంతుడు తన యొక్క దర్శనాన్ని ఇస్తాడు. అర్జునుడు అటువంటి అర్హతను సంపాదించుకున్నాడు. కనుక ఎవరైతే భగవంతుని ప్రీతితో ధ్యానిస్తారో వారికి తేషాం సతతయుక్తానాం దదామి బుద్ధయోగం అని చెప్పి ఈ విభూతి యోగంలో తెలియజేసినట్లు అటువంటి వారికి తప్పకుండా శ్రద్ధ, జ్ఞానం, బుద్ధి లభిస్తాయి. ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ లేదా ఒక భూతద్దం పెట్టిన కళ్ళజోడు పెట్టుకున్నట్లయితే నీళ్లలోనూ, స్థలంలోనూ, ఆకాశంలోనూ ఉన్నటువంటి అతి సూక్ష్మమైన పదార్థాలను కూడా మనం చూడగలుగుతాం. అవి మామూలు కళ్ళకు కనిపించవు. ఆ అద్దాన్ని ఒక బీదవాడు పెట్టుకున్నా, ఒక స్త్రీ ధరించినా, ఒక చదువురాని వాడు పెట్టుకున్నా, ఎవరైనా ఎవరు పెట్టుకున్నా ఆ సూక్ష్మ వస్తువులు కనిపిస్తాయి. దాన్ని ధరించకపోతే వాళ్ళు గొప్పవాళ్ళైనా, ధనవంతులైనా, గొప్ప కులంలో పుట్టిన వాళ్ళైనా, గొప్ప పురుషుడైనా, మహాపండితుడైనా ఆ వస్తువులు కనిపించవు కదా. అలాగే జ్ఞాననేత్రము అనే కళ్ళజోడు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే భగవానుడు ప్రత్యక్షమవుతాడు. అతడు ఎటువంటి జాతి వాళ్ళకైనా, ఎటువంటి అంతస్తులో ఉన్నా సరే ఆ జ్ఞాన నేత్రం అనేటువంటి కళ్ళజోడు లేకపోతే పరమాత్మ కనిపించడు. భగవద్ దర్శనానికి ఉపయోగపడే కళ్ళజోడు ఆ సర్వేశ్వరుడే ఇవ్వాలి. కనుక ఆ వస్తువును సంపాదించుకోవడం వంటిది ఎవరి దోషమవుతుంది? ఆ వస్తువును సంపాదించుకోకపోవడం అనేటువంటిది ఎవరి దోషమవుతుంది? ఆ చేసుకున్న వాళ్ళదే ఆ దోషమవుతుంది. కనుక అర్జునుడు చేసిన ప్రయత్నం వల్లే మనము చేసి ఆ భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలి. జై గురుదత్త.